ఎక్కువగా ఈ ట్రాన్స్జెండర్స్, హిజ్రాలు అనేవాళ్ళు ఇన్కమ్ సోర్స్ ఎక్కువగా ఏముంటుందంటే సెక్స్ వర్క్, తర్వాత కలెక్షన్స్, బెగ్గింగ్ ఇవి కదా.
హ్మ్.
కానీ పెళ్ళైన తర్వాత కూడా చాలా మంది వీటిని కంటిన్యూ చేస్తూ ఉంటారు.
హ్మ్.
చాలా మంది బ్రేకప్కి కూడా ఇదే రీజన్ అని కూడా తెలుస్తూ ఉంది. మరి ఎవరికైనా పెళ్ళవుతున్నప్పుడు మీ కమ్యూనిటీలో మీరు కౌన్సిలింగ్ చేస్తారా? పెళ్ళవుతుంది, సొసైటీ, హస్బెండ్ ఇలాంటివి యాక్సెప్ట్ చెయ్యరు, మనం ఈ సెక్స్ వర్క్ కానీ బెగ్గింగ్, కలెక్షన్ లాంటివి మీరు ఆపేయాలని కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ ఇలాంటి కొన్ని కేసెస్ని బట్టి చేస్తూ ఉంటారా మీరు ఇలాంటివి ఏమైనా?
అలా కౌన్సెలింగ్ ఎప్పుడూ చేయం. అంటే మీరు ఇవి మానుకోవాలి, మీరు ఇలా ఉండాలి, ఆ అబ్బాయికి రిస్క్ ఉందని ఆ అబ్బాయిని ఇట్లా ఎప్పుడు చేయము. నేను ఇందాక చెప్పినట్టు ఈ అండర్‌స్టాండింగ్ ఉండే చేసుకుంటా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ట్రాన్స్ వుమెన్ ఉంది. ఆమె సెక్స్ వర్క్‌లో ఉంది యాక్చువల్‌గా. ఒక అబ్బాయి అప్రోచ్ అవుతున్నాడు ఆ అమ్మాయిని కలిసి జీవించాలి అనుకున్నప్పుడు ఆ అబ్బాయికి కూడా తెలుసు ఆ అమ్మాయి సెక్స్ వర్క్‌లో ఉందని. బయటికెళ్తది ఫలానా టైంకి, క్లయింట్స్ అటెండ్ చేస్తది, వస్తది అనేసి. బట్ స్టిల్ ఆ అబ్బాయి అనుకుంటున్నాడు స్ట్రాంగ్‌గా ఆ అమ్మాయితో ఉండాలి అని. That's an understanding కదా! అంటే అక్కడ ఒక అండర్‌స్టాండింగ్ ఉంది ఇద్దరి మధ్య. ఆ అమ్మాయి విజిబుల్‌గా లేదు అని కాదు కదా! ఆ అమ్మాయి చెప్తుంది కూడా, I am a sex worker, I am a trans అని. ఓపెన్ అండ్ ఔట్ అది కదా! అక్కడ దాచింది ఏది లేదు కదా! So, in spite of that and her profession, he accepted that, like నువ్వు నాకు ముఖ్యం. నువ్వు ఏ ప్రొఫెషన్ చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు అనేది నాకు అనవసరం. నీ దగ్గర ఆ ప్రేమ దొరికింది. సో, ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ఇది ట్రాన్స్ విషయం పక్కన పెడితే, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రేమను ఎక్కడ వెతుక్కుంటాడు? ఏదైతే పోగొట్టుకుంటారో వాళ్ళ చిన్నతనంలో, అలాంటి ప్రేమను వెతుక్కుంటారు జీవితాంతం. టు బి సైకలాజికల్లీ. సైకలాజీ అదే చెప్తుంది. ఏంటి అనంటే, ఎవరన్నా మీరు ఎవరి పట్లన్నా ఆకర్షితులు అవుతున్నారంటే, అంటే నీ చిన్నతనంలో ఏదైతే పోగొట్టుకున్నారో అలాంటి వాళ్ళ దగ్గరికి నువ్వు మళ్ళీ వెళ్తున్నావు. వెళ్ళి అక్కడ ప్రేమను పొందాలని ట్రై చేస్తున్నావు. అది ఫెయిల్ కావచ్చు, సక్సెస్ కావచ్చు, తర్వాత విషయం. సో, మెయిన్ ఈ రిలేషన్‌షిప్స్‌లో అది ఉంది. అండర్‌స్టాండింగ్ ఉంది. సో, ఏం చెప్తాము అంటే నువ్వు ఈ పని మానుకోవాలి. సెక్స్ వర్క్ భిక్షాటన మానుకోవాలి. ఆయన నీ భర్తగా ఉంటాడు. <chuckles> ఆయన సేవ చేసుకోవాలి. సో, ఇదంతా అసలు ఏం చెప్పము. బట్ ఒకటేం చెప్తామంటే, ఆ అబ్బాయికి నీకు ఈ అండర్‌స్టాండింగ్ ఉందా? నువ్వు ఓపెన్ అండ్ ఔట్ చెప్పావా? ఆ అబ్బాయిని కూడా అడుగుతాం. నువ్వు ఓపెన్‌గా నీకు తెలుసా ఈ అమ్మాయి ఏం చేస్తుందో? ఈ అమ్మాయి ట్రాన్స్ అని. మాక్సిమం కౌన్సెలింగ్ ఫెసిలిటీస్ అయితే లేవు. బట్ ఎవరైనా మా దగ్గరికొచ్చే కేసులు కౌన్సెలింగ్‌కి ఏమొస్తాయంటే బ్రేకప్ అయ్యే ఉంటాయి కదా! కొన్ని పాసిబిలిటీస్. సూసైడల్ థాట్స్ వస్తాయి. చాలా తనావు ఉంటుంది. ఆ రిలేషన్‌షిప్‌లో ఆ అబ్బాయి కొడుతున్నాడు సంథింగ్ ఏదో, ఈ అమ్మాయి సంథింగ్ ఏదో అవుతుంది. ఇదన్నీ ఉన్నప్పుడు ఇద్దరు వచ్చినప్పుడు అప్పుడు సెపరేట్‌గా కౌన్సెలింగ్ చేస్తాం ఇద్దరం. కూర్చోబెట్టి ఒకసారి కౌన్సెలింగ్ చేస్తామనమాట. కౌన్సెలింగ్‌లో ఏం జరుగుతుంది అనంటే, మీరెలా స్టార్ట్ చేశారు ఈ జర్నీ? అప్పుడు ఏం ఒప్పందం ఉంది మీ ఇద్దరి మధ్య కలిసి ఉండటానికి? ఇప్పుడు అది ఎందుకు చెడుతుంది యాక్చువల్‌గా? ఎక్కడ ప్రాబ్లమ్ వస్తుంది ఈ జర్నీలో? అనేది ఇద్దరికీ క్లియర్‌గా అండర్‌స్టాండ్ అయ్యేలా చెప్తామనమాట. But we never go to the stereotyping ethics ఏవైతే ఉన్నాయో, అంటే ఎందుకు అవి చెప్పము ఎందుకు అనంటే we won't believe in that ethics also. ఇప్పుడు సిస్ హెటెరోనార్మేటివ్ సొసైటీలో ఒక ప్రిన్సిపల్, ఒక ఫిలాసఫీ బిలీవ్ చేసేది ఏంటనంటే ఆడవాళ్ళు పెళ్ళైనాక వేరే పురుషుల పట్ల ఇంకో రకంగా చూడకూడదు అనేది. అది మా కమ్యూనిటీకి అసలు వర్తించదు. ఎల్‌జీబీటీ కమ్యూనిటీకి వర్తించదు. టు బీ ఫ్రాంక్ నేను చెప్పేదేంటంటే వర్తించదు అని అంటున్నాను అంటే అని ఫాలో అవ్వరా?
ఓహ్!
ఫాలో ఎందుకు అవ్వరు అని మీరు నన్ను అడగొద్దు. బట్ ఫాలో అవుతారు. అది ఇష్టం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఎసెక్షువల్ కూడా ఉన్నారు మా దానిలో కదా! వాళ్ళకసలు సెక్సే లేదు. అట్లాంటప్పుడు రిలేషన్‌షిప్‌లో కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు.
హుహు.
Partnership relation. So, it's a very different phenomenon యాక్చువల్‌గా ఎల్‌జీబీటీ రిలేషన్‌షిప్స్ అర్థం చేసుకోవటం. ఇప్పుడు మళ్ళీ నేను ఇష్యూకొస్తాను. ఏంటనంటే ఒకవేళ మీరు సిస్ హెటెరోనార్మేటివ్ దానిలో పెళ్లిలో ఒకవేళ ఆడవారికి చెప్తా ఉంటే, అమ్మ నువ్వు ఇప్పటి వరకు అయిపోయింది వేరు. ఇప్పటి నుంచి నీ భర్తే నీకు సర్వస్వం, ఇలా ఉండాలి, అలా ఉండాలని. కానీ అదే ఆ పిల్లగాడికి చెప్తారా? మీరు అంటే మీ భార్యతోనే ఉండాలా? వేరే అమ్మాయిని చూడకూడదు, వేరే అమ్మాయితో మాట్లాడకూడదు, వేరే అమ్మాయితోటి నైట్ ఔట్స్ చేయకూడదు, వాళ్ళని సినిమాలు తీసుకెళ్ళకూడదు, షికారు ఇది చెప్పరు కదా! ఎందుకంటే సొసైటీ ఆల్రెడీ వాళ్ళకి ఆ టికెట్ ఇచ్చేసింది. ఫ్రీ టికెట్ మగవాళ్ళకి ఏంటనంటే నువ్వు పెళ్ళైనా గాని నువ్వు మొగాడివే, పెళ్లి కాకపోయినా మగాడివే, ఎక్కడున్నా మొగాడివే, ఏ రిలేషన్‌షిప్‌లో ఉన్నా మొగాడివే. And you have every single freedom. Like మీరు ఎలా అన్నా ఉండొచ్చు, ఎలా అన్నా రిలేషన్‌షిప్‌లో వెళ్ళొచ్చు. ఆ డిస్‌రెస్పెక్ట్ అనేది వాళ్ళకి పెంపకంలోనే తీసుకొచ్చేసాం కదా! సో, జెండర్ బేస్డ్ వయలెన్స్‌లో ఇదే చెప్తాం మనం. ఏంటినంటే నువ్వు ఆడ వ్యక్తివి అన్నంత మాత్రాన నువ్వు నీ స్వాతంత్రాన్ని, సమానత్వాన్ని కోల్పోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ దాన్ని డిస్టర్బ్ చేస్తుంటే ఏ రిలేషన్‌షిప్ అయినా you have to fight for that. You have to stand to the equal ideals and equal freedom within the relationships అని నేర్పిస్తాం కదా! సో, అందుకే నేను ఎప్పుడు ఏం చెప్తానంటే మీరు అడిగిన ప్రశ్న రాంగ్ ఎందుకన్నాను అంటే ఎల్‌జీబీటీ రిలేషన్‌షిప్స్‌లో మేము అలా చూడనే చూడము. ఒకవేళ ఆ అబ్బాయి బయట రిలేషన్‌షిప్స్‌లో ఏదెళ్ళినా, ఈ అమ్మాయి వేరే చెప్పినా ఆ అండర్‌స్టాండింగ్ ఇద్దరికీ ఉంటుంది. ఆ కమ్యూనిటీలో. అది తెలుసుకొని దగ్గరకొస్తారు. ఇది కాక వేరే ఇష్యూస్ ఏవో ఉంటాయి కాబట్టి వాళ్ళ మధ్య కలహాలవుతాయి. It can be anything. Yeah!
Me community rules and guidelines ఎలా ఉంటాయో మాకు అంటే సొసైటీకి తెలియదు కాబట్టి మీలాంటి వాళ్ళ ద్వారా తెలియజెప్దామనే ప్రయత్నం మాది. మీకు తెలుసు ఆ విషయం.
Thank you. Yeah! Yeah!
<chuckles> అయితే రచన, ఇంకొకటి ఏంటంటే ఎక్కడ కూడా అంకిత రాజ్ విడిపోయినట్టుగా లీగల్గా డివోర్స్ తీసుకున్నట్టుగా అయితే లేదు. కానీ వీళ్ళు పెళ్లి చేసుకునేటప్పుడు అందరినీ పిలిచే చక్కగా పెళ్లి చేసుకున్నారు. ఎంత హ్యాపీ లైఫ్ లీడ్ చేశారో మనమందరం చూసాము.
హుహు.
అయితే ఇప్పుడు వీళ్ళు మ్యూచువల్గా దూరమైనట్టుగా కనిపిస్తుంది. అంటే మీ కమ్యూనిటీ మధ్య ఏమైనా జరుగుతుందా? మీడియేషన్ చేస్తారా?
అంటే వస్తే చేస్తాం.
ఎవరైనా ఇలా కపుల్ వెళ్ళిపోవాలి అన్నప్పుడు రిలేషన్ నుంచి.
ఏ కమ్యూనిటీ అయినా ఏ కమ్యూనిటీ అయినా మీడియేషన్ అనే దానికి వస్తేనే చేస్తామనమాట.
సో, మేము కల్పించుకొని మీడియేషన్ చేసేది ఏముండదు. ఇందులో ఎవరు మీడియేషన్ కోసం రాలేదు. అంకిత రాలేదు, రాజు కూడా రాలేదు యాక్చువల్‌గా. నేను అదే ఇంతకుముందు చెప్తున్నాను కదా! ఎంత ఎంత ఇదిగా వాళ్ళు కలిసి జీవించాలని నిర్ణయం తీసుకున్నారో, ఎంత ఓపెన్ అండ్ పబ్లిక్‌గా అందరిని పిలిచి పెళ్లి చేసుకున్నారో, అంతే విజ్ఞతతోటి ఇద్దరు వేరు వేరుగా జీవించాలని నిర్ణయం తీసుకున్నారు. So, it's a very like peaceful process. The whole process is like yeah!
Rachana, నేను మిమ్మల్ని నేను ఇంటర్వ్యూకి పిలవాలి అనుకున్నప్పుడు ఒక వీడియో షేర్ చేశాను నేను. ఈ మధ్య నేను డాక్టర్ లక్ష్మీ కట్ట అని సీనియర్ అడ్వకేట్ని ఇంటర్వ్యూ చేశాను నేను.
హుహు.
ఆమె తన ఎల్ఆర్ ఫౌండేషన్ ద్వారా చాలామంది ఇలాగ ట్రాన్స్జెండర్స్కి, ట్రాన్స్ విమెన్, ట్రాన్స్ మెన్కి హెల్ప్ చేస్తున్నారు లీగల్గా.
హ్మ్.
ఆవిడ ఇంటర్వ్యూ చేసినప్పుడు సడన్గా అంకిత టాపిక్ వచ్చింది. నేను చేసిన ఆ ఇంటర్వ్యూ బాగా వైరల్ అయింది.
హ్మ్.
అయితే ఒక ఇంటర్వ్యూ కింద వచ్చిన కామెంట్స్ నేను ఇప్పుడు చదువుతాను రచన, ఎందుకంటే దానికి మీరు కొంచెం ఆన్సర్ చేస్తే బాగుంటుందేమో అనిపించింది.
ఖచ్చితంగా.
ఈ కామెంట్స్ అనేవి సొసైటీ వేస్తున్న ప్రశ్నలు, దీనికి మీరు చెప్తే బాగుంటుంది. కొన్ని కొన్ని మాత్రమే కామెంట్స్ నేను చదువుతాను. అవంతిక అనే వాళ్ళు ఇక్కడ కామెంట్ చేశారు, హిజ్రాని చేసుకుని జీవితాంతం కలుసున్న మగవాళ్ళు ఎవరూ లేరు.
హ్మ్.
మీకు ప్రేమ ఉంటే ఓ స్నేహితుడిగా అన్నగా ఉండండి. ఎందుకు ప్రేమ పెళ్లి అంటూ హిజ్రాలను చేసుకోవడం?
హ్మ్.
పాపం ఆ రాజు తల్లిదండ్రులు ఎంతగా బాధ క్షోభ అనుభవించి ఉంటారు కొడుకు చేసిన పనికి ఈ సమాజంలో. ప్రకృతికి విరుద్ధంగా చేసే ఏదైనా ఎక్కువ కాలం నిలవదు. పోనీ ఆమె అయినా పెళ్ళయ్యాక పూర్తి గృహిణిగా ఉందా? మా కమ్యూనిటీకి సేవలు చేస్తా అని ఆమె గ్యాంగ్తో వెళ్ళిపోయేది. పెళ్ళయింది అన్నప్పుడే అవన్నీ వదిలేయాలి. పాపం అంకిత రాజ్ ఎంత బాగుండేవాళ్ళు, ఇద్దరు ప్రేమగా ఉండేవాళ్ళు. మూన్నాళ్ల ముచ్చటే అయిపోయింది వాళ్ళ పెళ్ళి అని అంకిత అనే ఆవిడ పెట్టారు. దీనికి మీరేమంటారు?
సో, ఈ 2, 3 విషయాలు అందులో ఉన్నాయి.
ఎస్.
యాక్చువల్‌గా ఏంటంటే హిజ్రా అని ఒకవేళ జీవితాంతం ఉండలేకపోతే మీరు పెళ్లి చేసుకోవద్దు, అక్కో చెల్లో అనుకోని మీరు ఉండొచ్చు అనేసి అదొకటుంది కామెంట్. ఇంకోటేంటంటే ఆ అబ్బాయి తరపు తల్లిదండ్రులు పాపం ఎంత బాధపడి ఉంటారు అని ఒకటుంది. రెండోది మీరు న్యాచురల్‌గా మీకు పిల్లలు పుట్టరు కాబట్టి ఇదంతా కాబట్టి మీరెందుకు పెళ్లి చేసుకోవటం అనేది ఒక ప్రశ్న ఉంది. సో, 2, 3 ఉన్నాయి యాక్చువల్‌గా. నేను చెప్పడం ఏంటనంటే ఫస్ట్ ఇష్యూకొచ్చి అంటే హిజ్రాని చెల్లి, అక్క, తల్లి ఓకే. అది చూసుకోవచ్చు. చూస్తూనే వచ్చింది. తరతరాలుగా సమాజము హిజ్రా వాళ్ళ దీవెనలు మంచివి అని, వాళ్ళు వెళ్ళినప్పుడు, పిల్లలు పుట్టినప్పుడు, దుకాణాలు ఓపెన్ చేసినప్పుడు, పెళ్ళిళ్ళైనప్పుడు వాళ్ళ దీవెన తీసుకోవడానికి వాళ్ళని పిలిచి వాళ్ళ దీవెనలు తీసుకునేవాళ్ళు. సో, హిజ్రా వ్యవస్థ సో కాల్డ్ ఏన్షియంట్ ట్రెడిషన్ చూసినప్పుడు వాళ్ళకి పెళ్లి అనేది లేనే లేదు యాక్చువల్‌గా. సో, పెళ్ళనేది లేదు ఎందుకు అనంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ శరీరాల్లో సెక్స్ లేదు యాక్చువల్‌గా. వాళ్ళు సర్జరీ ఏదైతే చేసుకుంటారో దాని ద్వారా సెక్స్ అనే దాని నుంచి విడిపోతారు. సెక్స్ ఉండదు. సెక్స్ లేని బాడీస్ కాబట్టి వాళ్ళ వాళ్ళ పవిత్రమైన బాడీస్, వాళ్ళ దీవెనలు కూడా పవిత్రమైనవి. సో, ఈ పర్సెప్షన్ నుంచి ఈ పర్సెప్షన్ వాల్యూస్ అనేవి వస్తున్నాయి యాక్చువల్లీ. ఈ ఆలోచన వస్తుంది. వాళ్ళు అంటే అక్క చెల్లిగా ఉండొచ్చు, తల్లిగా ఉండొచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకోకూడదు. బట్ హిజ్రాకు పెళ్లి చేసుకోకూడదు అనేది ఎక్కడ రాసి లేదు, చేసుకోలేరని గతంలో కూడా జరిగింది. ఇది కొత్త విషయం ఏమీ కాదు. వాళ్ళకు కూడా మనసుంది, వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకు కూడా హక్కు ఉంది. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఎప్పుడైతే సుప్రీంకోర్టు చెప్పిందో సమాన హక్కులు రాజ్యాంగ హక్కులు అన్నప్పుడు కలిసి జీవించే హక్కు వాళ్ళకు కూడా ఉంది. అది కోర్టులు ఒప్పుకోలేదు, సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు, సపరేట్ రాజ్యం చేస్తే అది వేరే విషయం. బట్ రాజ్యాంగ హక్కులు వాళ్ళకు ఉన్నాయన్నప్పుడు ఆడవారికి మగవారికి ఉన్న స్వేచ్ఛ స్వతంత్రాలు హిజ్రాలకు కూడా ఉన్నాయి. So they can be in relationship, they can marry also. అది లీగల్ గుర్తింపు పొందదు, అది వేరే విషయం. ఆ చట్టాలు మార్చాలి, ఆ బ్యాటిల్ జరుగుతూ ఉంది సపరేట్గా. రెండో విషయం వచ్చి అంటే సో ఒకవేళ కలిసి ఉన్నప్పుడు లేదా పెళ్లి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా పార్ట్నర్ అని అంటారు, భార్య భర్తలనే అంటారు వాళ్ళని. కాబట్టి ఆ రిలేషన్షిప్ ఆటోమేటిక్గా అలానే ఐడెంటిఫై అవుతుంది. రెండోది, ఆ పిల్లాడి తల్లిదండ్రులు ఎంత బాధపడి ఉంటారు. బాధ మా తల్లిదండ్రులకు కూడా ఉంది కదా. అంటే మా కొడుకు ఇలా అయిపోయాడు, ఇల్లు బోర్డులు పెట్టి వచ్చేసాడు. ఒక్కొక్క చోట మాకు అన్న తమ్ముళ్ళు ఉన్న చోట మేము ఒకళ్ళు వాళ్ళలో ఒకటైనప్పుడు వాళ్ళకు వంశాంకురాలు ఉన్నారు, మధ్యవాడు వెళ్ళిపోయినా పెద్దోడికి చిన్నోడు ఉన్నారు, లేదా ఒకడు వెళ్ళిపోయినా ఒకడు ఉన్నారు, ఇట్లా అనుకొని సరిపెట్టుకుంటారు. ఎవరు లేని వాళ్ళు మరి ఒకడే కొడుకు ఉంటాడు. ఆ ఒక్క కొడుకు వచ్చి ట్రాన్స్ ఉమెన్గా మారిపోయి వాళ్ళకి మనుగడ లేక భిక్షాటన సెక్స్ వర్క్లోకి వచ్చేసినప్పుడు వాళ్ళు బాధపడతారు. ఓకేనా? సో ఆ బాధ ఇన్ని రోజులు కూడా ఎవరు మాట్లాడలేదు యాక్చువల్లీ. ట్రాన్స్ మహిళలు వాళ్ళ ఇళ్ళలోంచి వెలివేయబడి వాళ్ళ ఇల్లు వదిలిపెట్టేసి వచ్చి, బట్ వెలివేయబడినా వచ్చేసినా కానీ అక్కడ బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించారు. ఒక అన్నగా, ఒక చెల్లిగా, ఒక కొడుకుగా. ఓకేనా? ఆ రిలేషన్షిప్లో అక్కడ ఉన్న వాళ్ళ చదువులు కానీ పెళ్ళిళ్ళు కానీ అన్నీ నేను సంపాదించిన భిక్షాటం ద్వారా, సెక్స్ వర్క్ ఒళ్ళమ్ముకున్న డబ్బు ద్వారా అవన్నీ ఫుల్ఫిల్ చేశారు మా వాళ్ళు. అడగండి, ఎవరు ఫుల్ఫిల్ చేయలేదు. మేము బయటకు వచ్చేసినా మేము జీవించేది మా కోసం కాదు, మా సోకాల్డ్ ఫ్యామిలీ కోసమే, మా అక్కల కోసం, మా తమ్ముళ్ళ కోసం, మా అమ్మ నాన్నల కోసమే బతుకుతాం మేము. మేము సంపాదించి ప్రతి సింగిల్ పైసా వాళ్ళకే పెడతాం, వాళ్ళు మా ప్రయారిటీ యాక్చువల్గా. ఆ తర్వాత వీళ్ళు మా ప్రయారిటీ. సో మీరు ఈ అంత డిస్కషన్ తర్వాత ఒకటి విషయం మీకు అర్థమవుతుంది, అంటే ఈ ప్రాసెస్ అంతట్లో ట్రాన్స్ మహిళలకి అసలు ప్రేమ ఎక్కడ దొరికింది? దొరకలేదు. మీరు ఆ సోకాల్డ్ వ్యక్తి ఎవరైతే రిలేషన్షిప్లో వచ్చాడో, కొంతకాలం ఉన్నాడో, ఉండి ఉండలేక ఇమడలేక వెళ్ళిపోయాడో, ఆ వ్యక్తి గురించి వాళ్ళ తల్లిదండ్రుల గురించి మాట్లాడుతారు. ఆ వ్యక్తి తిరిగి ఆ వ్యవస్థలోకి వెళ్ళినా మళ్ళీ ప్రేమ దొరుకుద్ది, వాళ్ళ తల్లిదండ్రులు దొరుకుతారు, అన్నతమ్ముళ్ళు దొరుకుతారు, అక్క చెల్లి దొరుకుతారు. మా ట్రాన్స్ మహిళలకి దొరకరే, ఎప్పటికీ దొరకరు. ఈ దొరికిన కొద్దిపాటి టైం కూడా ఆ వ్యక్తి ద్వారా ఆ ప్రేమ కూడా ఎప్పుడుగా స్టాండర్డ్గా ఉండదు. సో ఇందులో విక్టిమ్ ఎవరు యాక్చువల్గా అంటే నేను కంపారిజన్ చేస్తున్నానని కాదు, బట్ ఇన్ని బాధలు ఇన్ని అలవాటు చేసుకోమని ట్రాన్స్ మహిళలు ఎందుకు వదిలేశారు? తల్లిదండ్రులు, అక్కతమ్ముళ్ళు, అన్న చెల్లెలు అందరూ వదిలేసి ఒంటరిగా వచ్చి బయట జీవిస్తా, అడుక్కుంటా, ఓళ్ళు అమ్ముకుంటా. ఈ రిలేషన్‌షిప్ వదిలేసి వెళ్ళిపోయినా మళ్ళీ ఆ అబ్బాయి వైపే మీరు జాలి అనేది ఎందుకు చూపిస్తా ఉన్నారు? అనేది నా ప్రశ్న. ఎదురు ప్రశ్న యాక్చువల్లీ.
పెళ్ళయ్యాక పూర్తి గృహిణిగా ఉందా, మా కమ్యూనిటీకి సేవలు చేస్తా అని ఆమె గ్యాంగ్తో వెళ్ళేది.
హ్మ్. హ్మ్. అవును.
పెళ్ళయిందన్నప్పుడే అవన్నీ వదిలేయాలి.
హుహుహు. సో, పెళ్లి ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను ఒక ప్రశ్నకి సమాధానంగా. నేను ఒక క్రైసిస్ డీల్ చేసేటప్పుడు అంకిత పోలీస్ స్టేషన్‌లో ఉండి లైవ్ వెళ్ళింది యాక్చువల్‌గా. నేను ప్రౌడ్ ఫీల్ అయ్యాను. ప్రౌడ్ ఎందుకు ఫీల్ అయ్యానంటే నా సొంత లైఫ్‌ని కొరిలేట్ చేసుకున్నాను అంకితతోటి. ఎందుకంటే చాలా కొద్ది మంది మా కమ్యూనిటీ గురించి పనిచేసే వాళ్ళున్నారు. నా రిలేషన్‌షిప్స్, నా పర్సనల్ రిలేషన్‌షిప్ ఏదైతే ఉందో పార్ట్నర్‌షిప్ కానీ, ఈ విషయం వల్ల చాలా క్రిటిసైజ్ అయింది. చాలా ఎఫెక్ట్ అయింది. బట్ బాధపడ్డాను నేను. బట్ బాధపడినప్పుడల్లా నాకొకటి జ్ఞాపకం వచ్చేది ఏంటి అనంటే, నేను కాపోతే ఎవరు చేస్తారు నా కమ్యూనిటీకి పని? చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. బట్ నాకు చెయ్యాలి. నేను చెయ్యాలి. చేసి ఏదో ఒకటి వీళ్ళ ఒక దారికి నేను బతికినంత కాలం అట్‌లీస్ట్ కొన్ని సిస్టమ్స్ డెవలప్ చేసి నేను వెళ్ళిపోవాలి. ఆ తర్వాత నా తర్వాత ఉన్న వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్తారని ఒక ఆలోచన ఎప్పుడు ఉంది. ఇప్పుడు ఉంది. సో, ఆ ఆలోచనలోకి అలాంటి ఆలోచనల ద్వారా అంకిత వచ్చినప్పుడు నేను అనుకున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ఇప్పుడు వింటున్నాను సేమ్ క్రిటిసిజం గూడా. అంటే భర్త రాంగానే అంతే అంటే నేను నా కమ్యూనిటీ గురించి దాని గురించి పోరాడే పటిమని వదిలేసుకోవడం అది ఎంత సమంజసం యాక్చువల్‌గా. ఎందుకంటే నేను ఆ బాధల్ని చూస్తూ వచ్చాను కాబట్టి నా లైఫ్‌లో. నా తర్వాత తరాల వాళ్ళు ఆ బాధలు పడకూడదని కదా ముందుకొచ్చింది యాక్చువల్‌గా. యాక్చువల్‌గా మీరు ప్రైజ్ చేయాలి ఆ ఫైట్ కోసం. ఆ ముందుకొచ్చి కొట్లాడుతున్నారు. కానీ మీరు క్రిటిసైజ్ చేస్తున్నారు. సో, ఈ క్రిటిసిజం నాకే కాదు, నా ప్లేస్‌లో ఉన్న మహిళలు కూడా ఇంతకుముందు ఎదుర్కొన్నారు. చాలామంది. అంటే ఆలనాటి సరోజినీ నాయుడు, దుర్గాబాయి దేశ్‌ముఖ్ ఇందిరాగాంధీ తరపు నుంచి ఆడవాళ్ళందరూ కూడా స్ట్రాంగ్ విమెన్ లీడర్స్ అందరూ అదే క్రిటిసిజం ఫేస్ చేశారు. And being a trans women normal మేము మా కమ్యూనిటీకి చేసే ఈ ఏదైతే ఫైటింగ్ ఉందో దీన్ని కూడా ఇలా క్రిటిసైజ్ చేస్తున్నారు. యాహ్!
ఇంకొక కామెంట్ ఉంది, దానికి మీరు ఆన్సర్ చేస్తే బాగుంటుంది.
యాహ్!
ఇద్దరు మగవాళ్ళు పెళ్లి చేసుకోవడం ఏంటి, ఎవరిని బాధ పెట్టాలని అనడం లేదు. ఎన్ని సర్జరీలు చేసుకున్నా సరే పెళ్లి కరెక్ట్ కాదు, కలిసి ఉండాలనుకోవడం కరెక్ట్ కాదు, ఎవరు బతుకు వాళ్ళు బతికితే మంచిది, ఇలాంటివి సక్సెస్ అవ్వడం అనేది జరగదు అన్నారు.
<chuckles> సో, ఇదైతే చాలా కోర్ట్‌లే చెప్పినాయి.
మీరేమంటారు?
నేను మీకు చెప్పాను కదా! అంటే నాల్సా జడ్జ్‌మెంట్ రాకముందే ఎన్నో లివింగ్ రిలేషన్స్ ట్రాన్స్ విమెన్ తోటి ఉన్నవాళ్ళు చాలామంది ట్రాన్స్ విమెన్ పెళ్లి చేసుకొని వదిలేసి వెళ్ళిపోయి వాళ్ళని డబ్బులు వాడుకొని అన్ని చేసిన వాళ్ళు కోర్టుకెళ్ళినప్పుడు కోర్టులో జడ్జిలు, లాయర్లు అందరూ ఇదే ప్రూవ్ చేయడానికి they are behind this like ఈమె ఆడ ఆమె కాదు కదా! ఈమె పిల్లల్ని కనలేదు కదా! అనంటే ఇప్పుడు పిల్లల్ని కనని ఆడవాళ్ళని మరి ట్రాన్స్ అంటారా? అనరు కదా! చాలా అంటే చాలా వాళ్ళని హీనంగా చూస్తారు. పిల్లల్ని కనని ఆడవాళ్ళని వాళ్ళ అసలు వాళ్ళని ఒక చెడ్డ పదాలతో వాళ్ళని టీజ్ చేస్తారు యాక్చువల్లీ కదా! అది చాలా క్రూరమైన సంస్కృతి సమాజంలో ఉంది. సో, నేనేమంటున్నానంటే పిల్లలు కన్నంత మాత్రాన మనుషులు మనుషులు కాకపోరు. ఆ రిలేషన్‌షిప్‌కి వాల్యూ ఏం తగ్గదు నాకు తెలిసి. సో, పిల్లల ప్రొడ్యూస్ చేయటానికి, సో ఒకవేళ మీరు అలా అంటే కనుక, పిల్లల ప్రొడ్యూస్ చేయటానికే ఈ పెళ్ళిళ్ళు అవుతున్నాయా? కాదు కదా! <laughs> అదైతే కాదు కదా! కలిసి జీవించడానికైతే ఎంతో కొంత దృక్పథం ఉండే కదా ఈ పెళ్ళిళ్ళు కానీ లివింగ్ రిలేషన్స్ అవుతున్నాయి. సో అదే దృక్పథంతో ఈ రిలేషన్షిప్ని కూడా చూడాలి. ఈ ఏదైతే క్రిటిసిజం వచ్చిందో, అంటే ఇద్దరు మగాళ్ళు పెళ్లి చేసుకోవటం, ఇది అంటే బయలాజికల్గా బైసెక్స్ ఏది ఉన్నా కానీ ట్రాన్స్ అనేవాళ్ళు వాళ్ళ జెండర్ ఐడెంటిటీ వేరుంటుంది, వాళ్ళ ఇండిపెండెంట్ ఐడెంటిటీ అనేది. మళ్ళీ ఈ పాఠాలన్నీ మళ్ళీ నేను ఇప్పుడు <chuckles> మళ్ళీ ఎక్కడో పెట్టలేను వరుస పెట్టి. బట్ ఆ సెన్సిటైజేషన్ ఇంకా రాలేదు, ఆ ఓరియంటేషన్ ఇంకా సమాజానికి రాలేదు. అది అర్థం చేసుకోవాలి. చాలా మారుతుంది సమాజము, ట్రాన్స్ విజిబిలిటీ పెరుగుతుంది. మనం ఎక్కడ చూసినా కానీ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు ఉంచుకుంటున్నారు ఆ ట్రాన్స్ వాళ్ళని, వాళ్ళ ఫ్యామిలీస్ తోటి, వాళ్ళ అమ్మ నాన్న అక్క చెల్లెలతోటి, వాళ్ళ బాబాయ్ పిన్నులతోటి వాళ్ళు జర్నీ చేస్తున్నారు. నేను మార్కెట్స్కి ట్రైన్లో అక్కడ వెళ్ళినప్పుడు నేను చూస్తున్నాను చాలామంది are happily living with their families. Government అవకాశాలు ఇస్తుంది, ఇవ్వకపోవడం వేరే విషయం. బట్ ఈ జనరేషన్లో అట్లీస్ట్ నేను అనుకోలేదు నా కమ్యూనిటీని ఇంత ప్రోగ్రెసివ్గా చూస్తాను, సమాజం ఈ మాత్రం స్పేస్ కూడా ఇస్తుందని. బట్ ఆ స్పేస్ ఇస్తున్నారు ఫ్యామిలీస్లో. అండ్ we are, నేను ఆ హోప్ అయితే వదలట్లేదు. ఒక రేంజ్లో ఒక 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 కొన్ని తరాల తర్వాత, కొన్ని జనరేషన్స్ తర్వాత సిస్ హెటరోనార్మటివ్ రిలేషన్స్ని ఎంత ఈక్వల్గా చూస్తున్నారో, అందులో కెమిస్ట్రీని ఎంత రెస్పెక్ట్గా చూస్తున్నారో, మా రిలేషన్ కూడా అలాగే చూస్తారని నేను భావిస్తున్నాను.
నేను ఇప్పుడు చదివినవి జస్ట్ కామెంట్స్ కాదు రచన, అవి సొసైటీ అభిప్రాయాలు.
Yes yes.
ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ఎందుకు అని చాలామంది అనుకోవచ్చు, టైం వేస్ట్ అనుకోవచ్చు. కానీ మన చుట్టుపక్కల కూడా ఎన్నో జరుగుతూ ఉంటాయి. మనకు తెలిసిన వాళ్ళు అలాగా చాలా ఫ్యామిలీస్ కూడా బ్రేకప్స్ జరుగుతూ ఉంటాయి. వాటన్నిటిని ఎలా చూస్తామో ట్రాన్స్జెండర్స్ రిలేషన్స్ కూడా మనం అలాగే చూడాలి. వాళ్ళు కూడా మన మనుషులే, మన మధ్య ఉండాల్సిన వాళ్ళే, మనం ప్రేమ అందించాల్సిన వ్యక్తులు వాళ్ళు, మన ప్రేమను అందుకోవాల్సిన వాళ్ళు. Thank you Rachana, చాలా మంచి విషయాలు చెప్పారు మీ కమ్యూనిటీ గురించి, అంకిత రాజ్ బ్రేకప్కి సంబంధించి.
Thank you.
Thank you so much.
Thank you.